Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో శరవేగం చేస్తున్న ఆల్ ఇండియా సర్వీసెస్ బంగ్లాలు 115 అనమాట. అదేవిధంగా మినిస్టర్ క్వార్టర్స్ వర్క్స్, బ్యాంకులు, స్టేట్ బ్యాంక్ అవి వర్క్స్ ఏ విధంగా జరుగుతున్నాయి కంప్లీట్ వీడియోలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. సో మనకైతే అమరావతిలో శరవేగం జరుగుతున్న పనుల గురించి ఇప్పుడైతే ఒక లుక్ వేద్దాం. సో మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి మనకు ఆల్ ఇండియా సర్వీసెస్ టవర్స్ అనమాట. ఇవి కూడా వాళ్ళకే అనమాట. ఇవి దాదాపు పూర్తి అయిపోయినాయి. మరో కొద్ది రోజుల్లో ఇవి నిర్మాణాలు అందుబాటులోకి రాబోతున్నాయి. ఇక్కడైతే వర్క్స్ చాలా వేగం చేస్తున్నారు. చాలామంది కార్మికులు, వందలాది మంది ఇక్కడైతే వర్క్ చేస్తున్నారు ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళకనమాట. సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈ టోటల్కి వచ్చి మనకు 115 బిల్డింగ్స్ ఈ ఏరియాలో అయితే నిర్మిస్తున్నారు. సో వాళ్ళ కోసం స్టే కూడా చేయడానికి కూడా ఇక్కడ వాళ్ళకి సపరేటింగ్ ఏర్పాట్లు చేశారు. మీరు చూస్తున్నారు కదా, ఇది కార్మికులు పనిచేసేది. ఇది వచ్చి మనకు కేమీవారు అనమాట నిర్మిస్తుంది. చాలా వేగంతో వీళ్ళైతే ఈ పనులు అయితే చేస్తున్నారు. డే అండ్ నైట్ అయితే వందలాది మంది కార్మికులు ఇక్కడైతే పనిచేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర మీరు అయితే చూడొచ్చు. సో మనకు డే బై డే ఇక్కడైతే ప్రోగ్రెస్ చాలా ఇంప్రూవ్మెంట్ అయితే వస్తుంది ఈ ఏరియా మొత్తం. లాస్ట్ 5 months before ఇక్కడైతే అసలు చెట్లు ఎట్ట చాలా విధంగా ఘోరంగా ఉండేదన్నమాట. అలాంటిది ఇప్పుడు చూస్తే ఎంత క్లీన్గా అయిపోయి, ఎంత ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇలా చూడండి ఎలా కనిపిస్తుంది ఇప్పుడు. సో మొత్తం ఈ సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళకన్నమాట ఇది. ఇవి వచ్చి నియర్గా మనకు ఐకానిక్ టవర్స్ దగ్గర ఉంటాయన్నమాట. L12 road పక్కనే ఇది N11 N12 road మధ్యలో ఉంటాయన్నమాట ఈ నిర్మాణాలు. ఇది వచ్చి కోర్ క్యాపిటల్ ఆఫ్ amaravathi అన్నమాట మనకి. సో మరో కొద్ది రోజుల్లో మనకి ఇవైతే అందుబాటులో రాబోతున్నాయి. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క సైడ్, ఇంకా ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వందల మంది కార్మికులు అయితే ఇక్కడ పనిచేస్తున్నారు. ఇది నమూనా అనమాట. మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఆ విధంగా అయితే వస్తుంది మొత్తం నమూనా. సో మళ్ళీ మీకు ఇండివిజువల్గా చూపిస్తాను స్లోగా ఏ విధంగా జరుగుతున్న పనులు, చూడండి స్కిప్ చేయకుండా. అదేవిధంగా మినిస్టర్ క్వార్టర్స్ కూడా చూద్దాం వర్క్ కూడా, అవి కూడా వర్క్స్ వేగంగా జరుగుతున్నాయి బిల్డింగ్స్. సో ఇక్కడైతే మొత్తం మీకు ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్ అయితే సిద్ధం చేస్తున్నారు చూడొచ్చు, ఎంతమంది వర్క్ చేస్తున్నారో. ఇక్కడ వర్క్ అంతా జరుగుతుంది కూడా బిల్డింగ్ అనమాట ఇది. ఇక్కడ ఈ చూడండి ఆల్మోస్ట్ వీళ్ళు ప్లాస్టింగ్ వర్క్, ఇవి బ్రిక్స్ వర్క్ అయితే ఇక్కడ చేస్తున్నారు అనమాట. ఇవి ఈ బిల్డింగ్ దగ్గర ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర ఇవి వర్క్ అయితే జరుగుతూనే ఉంది.
సో 5 నెలల్లో మనం ఈ మార్పును అయితే చూడగలుగుతున్నాం. అసలు అంతకుముందు అయితే మొత్తం చెట్లు ఉండేటి, అంతా మొత్తం జంగిల్ క్లియరెన్స్ చేసి తర్వాత చూడు ఇప్పుడు ఎంత క్లియర్గా కనిపిస్తుంది. అప్పుడు చెట్లన్నీ అయిపోయినాయి అనమాట. చాలా సంవత్సరాల నుంచి ఇవి నిలిచిపోయినాయి. ఇప్పుడు లోడ్ లోడ్ బ్రిక్స్ కూడా దిగుతున్నాయి నిర్మాణాలను చూడవచ్చు, క్లియర్గా చూడవచ్చు అనమాట. చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ప్రతి ఒక్క బిల్డింగ్ దగ్గర వర్క్ జరుగుతూనే ఉందన్నమాట, ఏదో ఒక వర్క్. ఇవి దాదాపు మనకు 65 నుంచి 70% అయితే అయిపోయినాయి. సో మరో 30% వెయిట్ చేస్తున్నాం అనమాట. రాబోయే కొద్ది నెలలు ఇది కూడా కంప్లీట్ అయిపోతుంది. మరో 6 నెలలు కంప్లీట్గా మనం ఇక్కడ చూస్తే అసలు ఊహించిన విధంగా అయితే మొత్తం టోటల్ ఏరియా అంతా మారిపోతుంది మరో 6 మంత్స్లో. అసలు ఎక్కడున్నామని కూడా ఫ్యూచర్ అంత బాగా కనిపిస్తుంది అనమాట. రోడ్లు కన్స్ట్రక్షన్ కంప్లీట్గా అయిపోతాయి. ఇదంతా కోర్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మన రాష్ట్ర క్యాపిటల్ అనమాట ఇది. మొత్తం ఐకానిక్ టవర్స్ కానీ ఎంత మొత్తం ఏరియాలోనే వస్తాయన్నమాట. సో చూడండి వర్క్ అంతా కంప్లీట్గా ఎంత స్పీడ్గా చేస్తున్నారు. ఈ వర్క్స్ కంప్లీట్గా మనకు 3 ఇయర్స్లో మొత్తం ఈ కోర్ క్యాపిటల్ ఏదైతే ఉందో మొత్తం కంప్లీట్ చేయడానికి గవర్నమెంట్ అయితే వాళ్ళు మొత్తం వాళ్ళకి వర్క్ అయితే అప్పచెప్పేశారనమాట. సో దాని ప్రకారం వాళ్ళు వర్క్ అయితే కంప్లీట్గా చేస్తున్నారు. చూడండి ఇక్కడ డీజిల్ కూడా నింపుకుంటున్నారు వెహికల్స్కి. ఇది వచ్చి మినిస్టర్ క్వార్టర్స్ అనమాట. ఈ ఏరియా మొత్తం అనమాట ఇవి. సో ఇక్కడ అయితే ఇక్కడ నిర్మాణాలు భవనాలు చేస్తున్నారు. దీని ముందర కూడా లోపల చాలా నిర్మాణాలు చేస్తున్నారు. చాలా వరకు కంప్లీట్గా వస్తున్నాయి అన్నమాట. చాలా వేగంగా చేస్తున్నారు ఈ చుట్టుపక్కలంతా. సో అటు ముందుకెళ్ళేదానికి మనకు రూట్ లేదని మంచి ఇక్కడి నుంచే తీస్తున్నాను అనమాట. మొత్తం చూడొచ్చు మీరు. ఇది ఒక రూట్ అనమాట. ఈ సైడ్ కేమీ వారు కూడా కొన్ని భవనాలు అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు అనమాట. ఇవి ఇక్కడ ముందర కూడా ఉన్నాయన్నమాట, మీరు చూడొచ్చు ప్రతి ఒక్క బిల్డింగు. సో భవన ఈ బంగ్లాస్ నిర్మాణాలు మినిస్టర్ క్వార్టర్స్ చాలా వేగంగా చేస్తున్నారు. జడ్జి బంగ్లాస్ కూడా అవి కూడా మీకు చూపిస్తాను.
ఇది గ్రౌండ్ ఫ్లోర్ వేపిస్తే ఫస్ట్ ఫ్లోర్కి వాళ్ళు నిర్మాణాలు అయితే చేస్తున్నారు ఇక్కడ. చూడండి, ఈ పక్క మొత్తం అవి మీరు చూడొచ్చు అనమాట. ఈ లైన్ మొత్తం మనకు మినిస్టర్ క్వార్టర్స్, జడ్జి బంగ్లాస్ మొత్తం వస్తాయి అన్నమాట. ఇవి ఎమ్మెల్యే క్వార్టర్స్ అన్నీ ఈ సైడ్ వస్తాయన్నమాట. మనకి ఇదే ఏరియాలో కూడా స్ట్రైట్ అనమాట. ఇవి మీరు చూడొచ్చు. ఇది వచ్చి మనకి ఆల్ ఇండియా సర్వీస్ నమూనా అనమాట. ఫైనల్గా ఇలా డిజైన్తో మొత్తం బంగ్లాస్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇది వచ్చి మనకు బ్యాంకులకి అలాట్మెంట్ చేశారు కదా ఈ స్థలం అనమాట. ఇవి ఈ ఇండియన్ బ్యాంకు, ఇది ఎస్బీఐ వాళ్ళకి అయితే ఇక్కడ. సో ఈ బ్యాంకులు అయితే ఇక్కడ నిర్మాణాలు అయితే చేయబోతున్నాయి. స్టేట్ బ్యాంకు మళ్ళీ ఇండియన్ బ్యాంక్ అవి వాళ్ళకి ఇచ్చిన స్థలం మొత్తం ఇది సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. ఇది దీని పక్కనే ఇచ్చారు ఇండియన్ బ్యాంకు, ఇది ఎస్బీఐ బ్యాంక్ అనమాట. చూడండి లోపల స్పేస్ ఎలా ఉందో. సో ఇక్కడైతే మనకు ఈ స్టేట్ బ్యాంక్ వాళ్ళు ఇక్కడ నిర్మిస్తున్నారు అనమాట సైట్. ఇది మొత్తం క్లీన్ చేసేసారు. సో ఇంకా వర్క్ కూడా స్టార్ట్ అయిపోతుంది అనమాట త్వరలో. ఈ ఏరియా మొత్తం చాలా బ్యాంకులకు అయితే అలాట్మెంట్ అయితే చేశారనమాట. మొత్తం క్లీన్ చేసేసారు. ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఇది ఎస్బీఐ సైట్ అనమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం.